ఇట్లా ఇప్పటికిప్పుడే ఇప్పటికిప్పుడే ఇరానులో ఎక్కడేసిన గొంగలు ఎక్కడ ఉంటుంది? రేపు ఎన్నికలు జరిగిన తర్వాత కూడా అదే మతోన్మాదం, అదే ఆ ఫాసిజం, అదే నిరుద్యోగం, అదే నికృష్ట దారిద్ర్యం, అక్కడ అదే అవినీతిమయం, అదే అక్కడ ఆశ్రిత పరిపాలన, అక్కడే మూఢనమ్మకాలు, మధ్యయుగాలకు తీసుకుపోయే ఆర్య ఆర్య సమాజపు లెక్కలుంటే అక్కడ మతోన్మాదం, ఇస్లాం మతం ఉండొచ్చు కాక, కానీ అక్కడ అభివృద్ధి నిరోధక పద్ధతులు ఉంటుంది. భారతదేశంలో కూడా భారతదేశంలో కూడా కొద్ది కొద్ది మార్పులు ఏమైనా జరిగినప్పటికి కూడా రేపు ఎన్నికల తర్వాత భారతదేశంలో మతోన్మాదం ఇంకా పొంచే ఉన్నదే. మానవుల మనుషుల మధ్య, భారతీయుల మధ్య తలలో పుట్టినోడు ఒక్కడని, కాళ్ళలో పుట్టినోడు ఒక్కడని, పాదాల్లో పుట్టినొక్కడని, పొట్టలో పుట్టినోడు ఒక్కడని ఆల్రెడీ మనం మనం ఉన్మాదం మనల్ని ఏలుతూనే ఉన్నది. మన మద మేధస్సులో ఉన్న రాజ్యాంగాన్ని కూడా రద్దు చేసే ప్రక్రియలో నానా రకాల తిక్కల వ్యవహారాలు ఇక్కడ కూడా మతోన్మాదం రాజ్యం మేలుతుంది కూడా. భవిష్యత్తు మరింత ప్రమాదకరంగా ఉండే అవకాశం ఉంది. ఏది ఏమైనా భారతదేశం అనేదే ఆర్యులది కాదు, ద్రవిడులది కాదు, వాళ్ళు వీళ్ళు మమేకమైన. ఈరోజు ఇరాన్లో కానీ ఈరోజు ఇరాన్లో కానీ భారతదేశంలో కానీ మీరు చూడండి, అక్కడ పరిపాలిస్తున్నది దోపిడి పరిపాల పాలకులే, ఇక్కడ పరిపాలిస్తున్నది దోపిడి పరిపాలకులే. మతాల ముసుగులో అక్కడ ఇస్లామీ మత ముసుగైనా ఇక్కడ హిందూ మత ముసుగులో ఉన్నా అసలు ఇక్కడ సమానత్వం లేదు. సమానత్వం ఎక్కడుంటుంది? సమానత్వం ఎక్కడుంటుంది అంటే అక్కడ వ్యక్తిగత ఆస్తి, ఇక్కడ వ్యక్తిగత ఆస్తి ఇక్కడ ఎప్పుడైతే రద్దు అవుతుందో, మతాల నుండి పరిపాలన పద్ధతులు ఎప్పుడైతే దూరం అవుతుందో, చైనాను చూడండి ఈరోజు చైనా మనకంటే మనకంటే రెండు సంవత్సరాలు వెనుక విప్లవం తీసుకొచ్చిన చైనా, మనలాగే జన చైనా, మనలాగే వ్యవసాయకార వ్యవసాయంతో ఉన్న చైనా, మనకంటే వెనుకబడుకున్న చైనా, అక్కడ ఎందుకో నిరుద్యోగం నిర్మించబడ్డది, అక్కడ ఎందుకు ఉద్యోగాలు వస్తున్నాయి, అక్కడ ఎందుకు ఉపాధి ఉన్నది, అక్కడ ఎందుకో పేదలు లేకుండా కోట్లు కోట్లు సంపాదిస్తున్న ప్రజానీకం ఉన్నారు, అక్కడ ధనిక పేద అనే తేడా లేకుండా అక్కడ ఎందుకున్నదే? భారతదేశంలో ఎందుకున్నదే? భారతదేశంలో ఎందుకున్నదే? ఇరాన్లో ఎందుకున్నది? ఇరాన్లో ఎందుకు అధికారంలో ఉన్న వాళ్ళు అక్రమాలకు అవినీతికి పాల్పడుతుండ్రు? చైనాలో చూస్తే చైనాలో వాడు కేంద్ర మంత్రి అయినా ఏ స్థాయిలో ఉన్నా ఉరిపెట్టి కాల్చి చంపేస్తారు. మతోన్మాదం రెచ్చగొడితే కాల్చి చంపేస్తారు. అక్కడ కఠినమైన శిక్షలు ఉంటాయి. బ్రతకడానికి ఉద్యోగం కావాలా, తినడానికి తిండి కావాలా, ఉండడానికి ఇల్లు కావాలా, ఉపాధి కావాలా, కూడు గూడు నీడ కావాలా, అది కావాలా ప్రజానికానికి. కానీ ఇక్కడ నేను హిందూని ఇస్లామీ పద్ధతులు ఉంటే వాళ్ళు వాళ్ళకు పుడితే వాళ్ళకి వాళ్ళది పవిత్రమవుతుంది. నీ పవిత్రం ఈ పవిత్రం ఇదంతా అపవిత్రం. ప్రజలను సుఖంగా చూడ్డం, బైబిల్లో చూడండి, నిన్ను వలని పొరుగువారిని ప్రేమించమంటది బైబిల్లో. ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం మొత్తం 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 అది కొత్త నిబంధన అయినా పాత నిబంధన అని చేస్తే నిన్ను వాళ్ళని పొరుగువారిని ప్రేమించమంటది. వేదాలు చూడండి, వేదాలు ఏడు ఎనిమిది తొమ్మిది పది వేల సంవత్సరాల క్రితం భారతదేశంలో వేదాలు చూడండి, సర్వే జన సుఖినో భవంతు అంటారు. మానుష రూపేణ దైవం అంటారు, సాటి మనుషుల భగవంతుని చూడమంటారు, మనుషులు చంపమన్నారు, మనుషులు దోచమనలే. వేదాల సారాంశం కూడా రకరకాల పద్ధతుల్లో అటు ఇటు మార్చుకుంటే మార్చుకోవచ్చు. ఇస్లామీ, ఇస్లాం అంటే ఏంది? ఇస్లాం అనే అర్థం ఉర్దూ అరబ్బీ పదానికి శాంతి. ఎక్కడ ఉంది శాంతి? ఖలీఫా రాజ్యం కోసం ఇట్లా ఆయుధాలు పట్టుకొని పొడుచుకోవడం, కాల్చుకోవడం, జనాలు పేల్చుకోవడం, ఇవి మతములో మత సామరస్యం ఉండదు. మతోన్మాదంలో ఉన్మాదంలో పిచ్చోడి చేతుల్లో రాయి ఉంటుంది, పరిపాలన ఉండదు. పరిపాలన ఉండాలంటే పరిపాలన ఉండాలంటే సవ్యంగా ఉండాలంటే ఈ భూమి, ఈ ప్రకృతి ప్రసాదించిన సంపదనని కోట్లాది మంది జనాలు, కోట్లాది మంది కష్టార్జితం సంపాదించుకున్నప్పుడు పిడికిలతోటి ఉన్న జనాలు కొట్టుకొని పోతే అక్కడ అధర్మం అవుతుంది. సనాతన ధర్మం కూడా కాదు అది. అప్పుడు కాదు, సనాతనంలో కాదు, పురాతన ధర్మం కాదు, ఆధునిక ధర్మం కాదు. ఎవడైతే కష్టపడతారో, కోట్లాది మంది కష్టపడతారో, కోట్లాది మంది కష్టపడే ప్రజానీకం అనుభవిస్తేనేది అది ధర్మం. అది సనాతనమైన అధునాతనమైన అది ధర్మం. ఆ ధర్మం వ్యక్తిగత ఆస్తి రద్దు రద్దు అంటే అది కమ్యూనిస్టు వ్యవస్థలో సోషలిస్ట్ వ్యవస్థలే ఉంటుంది కనుక యావత్ ప్రపంచ ప్రజానికమా చూడండి, ఈరోజు ఇరాన్ కానీ భారత్లో కానీ జరుగుతున్న తేడా చూడండి, తేడా చూడండి. అక్కడ అక్కడ ఇబ్రాహిం రైసీ ఇరాన్ అతను కానీ, భారతదేశంలో ఉన్న మన డాడీ మోడీ కానీ వీళ్ళ పోలికలు చూడండి. అక్కడ హిందూ మతోన్మాదం, ఇక్కడ ఇస్లామీ మతోన్మాదం, ఇద్దరు మతోన్మాదంలో మూర్ఖత్వంగా ప్రజానికాన్ని సర్వనాశనం చేస్తున్న తీరు తెన్నుల్ని గమనించండి ప్రజలారా. చైతన్యవంతంగా అండి, సంఘటితంగా అండి, హిందూ ముస్లిం ఐక్యతతోటి మేలువండి. మన మన ఆర్థిక కారణాలకు, దోపిడికి, మన ఆర్థిక అధ్వాన స్థితికి మూలమేందో తెలుసుకోండి. సంఘటితంగా ఉండండి, అన్నదమ్ములుగా కలిసి ఉండండి. దాని సమస్యకు పరిష్కారం కండి ఐకమత్యంతో ఐకమత్యంతో ఈ సమస్యలకు పూర్తిగా పరిష్కారం.